ప్రేక్షకుల గుండెల్లో సుస్థిరమైన చోటు దక్కించుకోవడానికి వంద సినిమాలు చేయాల్సిన అవసరం లేదు. వెండితెరపై ముద్ర వేయగలిగే ఒక్క పాత్ర చాలు. కమలిని ముఖర్జీకి అలాంటివి చాలా పాత్రలే దక్కాయి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఆనంద్, గోదావరి సినిమాలతో పాటు వంశీ తీసిన గోపి గోపిక గోదావరి, డైరెక్టర్ క్రిష్ తీసిన గమ్యం వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో స్థిరమైన స్థానం దక్కించుకుంది కమలిని ముఖర్జీ. తెలుగులో దాదాపు ఒకే రకమైన పాత్రలు చేసిన కమలిని ముఖర్జీ కన్నడ, తమిళ్, బెంగాలీ, మలయాళం సినిమాల్లో నటించింది. మమ్ముటితో చేసిన మొదటి మలయాళ మూవీ కుట్టి శ్రాంక్ సినిమాలో నగ్నంగా నటించి షాక్ ఇచ్చింది కమలిని ముఖర్జీ. ఆ తర్వాత మోహన్ లాల్తో కలిసి పులి మురుగన్ మూవీలో నటించింది. లాక్డౌన్కు ముందు మలయాళంలో ఇండస్ట్రీ హిట్ మూవీగా నిలిచింది పులి మురుగన్. అయితే ఈ మూవీ తర్వాత కమలిని ముఖర్జీ సినిమాలు చేయలేదు. దీనికి గల కారణాలు తాజాగా ఇంటర్వ్యూలో బయటపెట్టింది కమలిని ముఖర్జీ. పులి మురుగన్ మూవీ తర్వాత నేను సినిమాలు చేయకపోవడానికి కారణం ఉంది. ఆ మూవీ తర్వాత నాకు పెళ్ళైంది, అందుకే సినిమాలు మానేశాను. నా చిన్నప్పుడు నేను ఎప్పుడూ హీరోయిన్ కావాలి, సినిమాలు చేయాలని అనుకోలేదు. అనుకోకుండా సినిమాలోకి వచ్చాను. అవకాశాలు వస్తుండటంతో సినిమాలు చేసుకుంటూ పోయాను. నేను పెళ్లి తర్వాత సినిమాలు చేయడానికి మా ఆయన కరణ్కు ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే నేనే పెళ్ళి అయ్యాక సినిమాలు చేయకూడదని నిర్ణయం తీసుకున్నాను. దీనికి ఓ కారణం ఉంది. మా నాన్న ఓ మెరైన్ ఇంజనీర్. ఆయన కుటుంబానికి తొమ్మిది నెలలు దూరంగా ఉండేవాళ్ళు. నాన్న దూరంగా ఉండడం వల్ల అమ్మ ఒంటరిగా మమ్మల్ని చూసుకునేది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగానే ఉంటారు. అయితే ఆ ఇద్దరూ దూరంగా ఉండటం చూస్తూ పెరిగిన నేను పెళ్ళయ్యాక భర్తకు దూరంగా ఉండకూడదని అనుకున్నా. అందుకే సినిమాలు మానేశానంటూ చెప్పుకొచ్చింది కమలిని ముఖర్జీ.